హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339కి స్వాగతం అండి. ఈ ఛానల్ పెట్టడానికి కారణము శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్స్ నిర్మాణానికి శ్రీకారం చుట్టడానికి. అక్కడ కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ శిథిలావస్థలో ఉన్నాయండి. అక్కడ నీటి వసతి కల్పించడానికి, కరెంటు గుంజి వెలుగు తెప్పించడానికి నేను ఈ ఛానల్ నుంచి వచ్చిన మనీ అక్కడ టెంపుల్స్కి స్పెండ్ చేయడానికి ఆలోచనతోటి, సారీ అండి, పెట్టుకున్న. మీరు సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి రీడింగ్స్ తీసుకున్న ఈ రీడింగ్స్ అమౌంట్ కూడా నేను అక్కడనే స్పెండ్ చేస్తున్నాను. టెంపుల్స్ గురించి అన్నసరికి టెంపుల్కి ఇచ్చిన వాళ్ళం అవుతాము, ప్లస్ రీడింగ్ తీసుకున్న వాళ్ళం అవుతామని చాలామంది తీసుకుంటున్నారండి. Thank you so much తీసుకున్న వాళ్ళందరికీ, మా వ్యూవర్స్కి, చూసే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి కూడా thank you so much అండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్. ఈ వీడియో చేసే టైంకి మీ మనసులో ఉన్నటువంటి పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడో, మీ మనసులో మీ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకోండి, ఎనర్జీస్ యాడ్ అవుతాయండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరి ఎనర్జీస్ ఇక్కడ కనెక్ట్ అవుతాయి. నాకు వీడియో అంతా ఎడిటింగ్ చేయడం రాదండి. ఇప్పుడు ఫ్యూచర్లో మంచి మంచి రీడింగ్స్ ఇస్తాను నేను. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఛానల్ పెట్టి 1 వీక్ కూడా కాలేదు. వీడికి నన్ను మంచి రీడింగ్స్ తీసుకుంటున్నారు టెంపుల్స్ గురించి అనేసరికి చాలా హ్యాపీ అండి. Thank you, thank you so much అండి. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు కరెక్ట్గా చెప్పండి universe. Please universe, please angels. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. King of Swords, oh, Five of Cups, oh, Two of Cups, అదేంది, <laughs> Four of Swords, Six of Wands, Eight of Cups, Eight of Swords, Ten of Pentacles, Two of Wands, Six of pentacles. Okay అండి, 12 కార్డ్స్ తీశాను. తను ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు మీ మనసులో ఉన్నటువంటి పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, అన్న చెల్లెలు, అక్క చెల్లెళ్ళు, ఈ రిలేషన్ కూడా వస్తుంది. ఓన్లీ దూరమైన వైఫ్ అండ్ హస్బెండ్, లవర్సే కాదండి, పెదనాన్న పెద్దమ్మలు, ఇట్లా అత్తమామలు, తోటికోడళ్ళు, అన్న చెల్లెలు, అక్క చెల్లెలు, ఇట్లా విడిపోయిన వాళ్ళు కూడా వస్తారండి. ఈడ ఏమనుకుంటుంటంటే మీరు ఇన్ని అవకాశాలు ఉన్నా కానీ, మీరు ఇంత మంచి వ్యక్తులు ఉన్నా కానీ వాళ్ళు అక్కడ వేరే ఇంకో రిలేషన్ వాళ్ళ సైడు ఉంటున్నట్లు, మళ్ళీ మీతోటి ఇట్లా యాక్షన్ చేస్తున్నట్లు వాళ్ళు ఉన్నారండి. అయితే మీ గురించి ఏం ఆలోచిస్తుండ్రు ఇప్పుడు? అతను ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నాడంటే చాలా బరువు బాధ్యతలతో ఈ పర్సన్ తోటి బరువు బాధ్యతలతోటి ఉన్నారు. మిమ్మల్ని వదిలేసి మీరు ఉండగానే, మీరు అన్నీ ఉండి మీరు ఉండగానే వేరే పోయిండ్రు కనుక వాళ్ళు వాళ్ళ చెప్పుడు మాటలు విని పోయిండ్రు కనుక వాళ్ళు ఇప్పుడు మోయలేని బరువు బాధ్యతలతో సతమతమవుతూ ఉన్నారండి. ఒక నియంతలాగా కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అంటే అలాంటి వ్యక్తి దగ్గర ఉన్నారు. అక్కడి నుంచి ఎట్లా బయటపడాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళ నుంచి బయటపడి మీ దగ్గరికి రావాలని చెప్పేసి వాళ్ళు దీర్ఘంగా ఆలోచిస్తున్నారండి. ఇగో ఇక్కడ చూడండి, వాళ్ళు చేసినటువంటి మీ పర్సన్ ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడైతే ఉన్నారో, ఏ ఆఫీస్ కానీ లేకుంటే ఎక్కడ కానీ వేరే ఊర్లో కానీ లేకుంటే ఇంకా ఎక్కడున్నా కానీ మీ మంచి వ్యక్తులను వదిలేసిపోయి ఆడ జరిగిన మోసాన్ని ఆలోచిస్తున్నారు. కానీ వెనక మీరు ఉన్నారు ధైర్యం చెప్పడానికి, ధైర్యంగా ఉండడానికి మీరు ఒకరు ఉన్నారనేది ఇక్కడ వదిలేసి అక్కడ జరిగిన మోసాన్ని ఆలోచిస్తూ బాగా సఫర్ అవుతున్నారండి. ఇగో 2 ఆఫ్ కప్స్. మీకు మీరు తప్పకుండా కలుస్తారండి. ఇది మీది పూర్వజన్మ బంధం అండి. ఇది కార్మిక్ రిలేషన్స్ పూర్వజన్మ బంధం ఉంది. ఇది మీరు ఎంతమంది మధ్యలో వచ్చినా కానీ తప్పకుండా మీరు కలుసుకుంటారు. అది ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే, లవర్స్ అయినా సరే, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే, మీది జన్మ జన్మల బంధం కాబట్టి తప్పకుండా మళ్ళీ కలుస్తారు. ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నదంటే ఒక కత్తి మీద పడుకొని 3 కత్తులతో పొడిస్తే ఎలాంటి పెయిన్ సిచ్యువేషన్లో ఉన్నాడో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను అని చెప్పి మీ దగ్గరకు వస్తేనే మంచిగా హ్యాపీగా ఉండొచ్చు అనేటువంటి ఆలోచనలు వాళ్ళు చేస్తున్నారు. మీ దగ్గరికి సెలబ్రేషన్ మోడ్లో రావడానికి తను ప్లాన్స్ చేసుకొని తప్పకుండా మీ దగ్గరకు వచ్చి సెలబ్రేషన్, పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. ఇంకో ఏ అవకాశాలను చూసి తను వెళ్ళిండో అదే అవకాశాలు ఇప్పుడు అక్కడ లేకుండా అయినవి. ఆ అవకాశాలన్నీ మళ్ళీ సమకూర్చుకొని మీ దగ్గరికి రావాలని అని చెప్పేసి ఇప్పుడు ఆలోచిస్తున్నాడు. ఆ అవకాశాలన్నీ చేసుకొని అన్ని విధాలుగా ఇప్పుడు తనని కట్టి పడేసినట్లు ఆ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ రిలేషన్ అయినా సరే, ఓన్లీ లవర్స్ కాదు, వాళ్ళు ఇంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎవరెవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో కానీ ఒకసారి అట్లా ఒకసారి ఇట్లా ఉన్నాయి. వాళ్ళ ఆలోచనలు ఎట్లెట్లా మారుతున్నాయి ఇక్కడ చూడు. ఇప్పుడు ఎన్ని ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి వెళ్ళిండ్రు. కానీ ఈ అవకాశాలన్నీ అక్కడ కాదు, మీ దగ్గరనే ఉంటాయి, మీ దగ్గరకు వస్తేనే ఉంటాయి అని అతను ఇప్పుడు ఆలోచిస్తున్నాడు. ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి బయటపడి మీ దగ్గరకు వస్తే ఇవన్నీ ఉంటాయి మీ దగ్గర అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇగో మీ దగ్గరికి ఎలా రావాలి అని చెప్పి లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి మీ పర్సన్ మీ దగ్గరికి త్వరలోనే వస్తారు. తప్పకుండా మీతో సెలబ్రేషన్ చేసుకుంటారు. ఇప్పుడు ఇన్ని రోజులు మిమ్మల్ని వాళ్ళకు మీకు మీరు తక్కువ, వాళ్ళే హై స్థాయిలో ఉన్నానని చెప్పేసి ఫీల్ అవుతున్న వాళ్ళు, మిమ్మల్ని కేర్ చేయకుండా మిమ్మల్ని చులకన చూసి అవమానపరిచిన వాళ్ళు ఇప్పుడు మీకు సమాన హక్కులు సమాన అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఇన్ని రోజులు వాళ్ళ తెలివి ఎక్కడ పోయిందో అక్కడ ఇవన్నీ చూసిపోయిండ్రు. ఇప్పుడు ఇంత పెయిన్ అనుభవించిన తర్వాత మీ విలువ తెలిసి మీ దగ్గరికే రావాలి అని చెప్పేసి అన్నదమ్ముళ్ళైనా సరే విడిపోయినాక మంది మాటలు పట్టుకొని విడిపోతారు కదా అన్నదమ్ముళ్ళు కానీ అక్క చెల్లెళ్ళు. ఇప్పుడు మీ దగ్గరికే వస్తే మీ వ్యక్తిత్వము మీరు మంచివాళ్ళు అని చెప్పేసి మీ దగ్గరికే రావాలి, మిమ్మల్ని ఈక్వల్ సమానంగా చూడాలి, తనని తక్కువ చూడకూడదు అనే ఆలోచనతోటి ఇప్పుడు ఉన్నారండి. ఇగో ఇవన్నీ మీ దగ్గరకు వస్తేనే ఉంటాయని చెప్పేసి ఆలోచిస్తున్నారు. డెత్ కార్డ్ వచ్చింది అంటే మళ్ళీ రీబర్త్. ఇగో వాళ్ళు ఒక సాధువుల దగ్గర గురువుల దగ్గర ఇట్లా సంప్రదిస్తుండ్రు, ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నట్లు మీ దగ్గరికి రావాలని అని చెప్పి. ఇగో మీ దగ్గర ఇలాంటి కేరింగ్ నేచర్ ఉంటుంది మీ దగ్గరికి వస్తేనే అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతము వాళ్ళు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు. తప్పకుండా వాళ్ళు మీ దగ్గరికి వస్తేనే మంచిగా ఉంటుంది అనేది వాళ్ళ ఆలోచన. ప్రస్తుతం ఈ టైంలో వాళ్ళు మీరు ఈ వీడియో చూసే టైంకి వాళ్ళు అలాంటి ఆలోచనలు చేస్తుండ్రు. ఇప్పుడు ఏంజల్స్ గైడెన్స్ ఏమున్నవో చూద్దామండి.
Please universe, please angels, మా వ్యూవర్స్కి ఎలాంటి గైడెన్స్ ఇస్తారో చెప్పండి యూనివర్స్. వాళ్ళు అలాగే ఫాలో అయ్యి మీ గైడెన్స్ని స్వీకరిస్తారు. Please universe, please angels. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అండి, మీరు రీడింగ్ తీసుకుంటే ఇక్కడ టెంపుల్స్కి మనీ ఇచ్చిన వాళ్ళు అవుతారు, మళ్ళీ మీ సమస్యలు పరిష్కరించుకున్న వాళ్ళు అవుతారు. ఇందులో నా స్వార్థం ఏం లేదండి. టెంపుల్స్ శిథిలావస్థలో చూడబుద్ధి కాకపోవడం వల్ల నేను ఈ ఛానల్ పెట్టడం జరిగింది. పరిష్కారం ఏం దొరకక ఉట్టికి ఎందుకు అడగాలి డబ్బులు? నేను నా శ్రమ పెట్టి మీతో ఈ రీడింగ్ ఇచ్చుకుంటూ ఆ మనీని అక్కడ స్పెండ్ చేయాలని అడుగుతున్నా. అందరు సహకరిస్తే అందరం తలా ఓ చెయ్యి వేసుకున్న వాళ్ళం అవుతామండి. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, నాకేమి ఊకివ్వద్దు, మీకు రీడింగ్ ఇస్తాను, మాకు డబ్బులు ఇవ్వండి అంతే. ఆ డబ్బులు ఆలయ నిర్మాణానికి అవుతున్నాయి కనుక మీరు కూడా పాత్రలు అవుతారు, అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకుంటారు. ఇక్కడ ఆంజనేయ స్వామి బ్లెస్సింగ్స్ స్వామివారి ఇష్టం ఉన్న వాళ్ళకు వస్తాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్ ఆ దేవుడి ఇష్టం ఉన్న కనకదుర్గ అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా వస్తాయండి. Thank you అండి, thank you so much. Please universe, please angels, చూసే మా వ్యూవర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తారో ఇవ్వండి. ఇది ఒకసారి సెఫల్ చేసుకుంటా అనుకోండి మీరు కూడా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ ఇస్తారు ఏంజల్స్? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Within the next few weeks, కొద్ది ఈ రోజుల్లోనే, కొద్ది వారాల్లోనే మీ లైఫ్ మొత్తము మంచిగా మీరు అనుకున్న లైఫ్ చేంజ్ అవుతుంది అని చెప్పి ఏంజల్స్ నుంచి గైడెన్స్, మీరు వర్రీ కావద్దని చెప్పి <coughs> చెప్తున్నారు. The situation will improve. ఇప్పుడున్న సిచ్యువేషన్ని ఏదైతే ఉందో, ఇప్పుడు ఊరికే ఆలోచిస్తున్నారు కదా రీడింగ్లో పోవాలి అని చెప్పి, అది ఇంప్రూవ్ చేసుకుంటే తప్పకుండా బాగుంటుందని అని చెప్పేసి ఒక బాధపడుకుంటూ కూర్చునే బదులు రిమైన్ పాజిటివ్, పాజిటివ్ థింకింగ్లో ఉండమని యూనివర్స్ సజెషను మీకు. ఆస్క్ your angels, ఏంజల్స్ని గైడెన్స్ అడగమని చెప్తున్నాం. మనకి ఏ తోచకుండా ఏంజల్స్నే అడుగుతాం కదండి, అట్లా అడగండి. అబండెన్స్, అబ్బా సూపర్ అండి.
అబండెన్స్ వస్తుంది. అబండెన్స్ అంటే ఎన్నో అవకాశాలు, మంచిగా హ్యాపీగా ఉంటారండి. Please subscribe, share and reading కూడా తీసుకోండి. పర్సనల్ రీడింగ్ కూడా తప్పకుండా. ఆలయ నిర్మాణాలకు మీ మనీ అక్కడ స్పెండ్ అవుతుంది కనుక మీరు మంచి రీడింగ్ పొందొచ్చు. మీ మనీ టెంపుల్కి ఇచ్చిన వాళ్ళు అవుతారు. Thank you అండి. Thank you so much.